అమ్మ, ఇప్పుడు కృష్ణుడికి 16,000 మంది గోపికలు, భార్యలు అనొచ్చు, గోపికలు అంటారు, 8 మంది భార్యలు అంటారు. కానీ ఇంతమంది ఉన్నా ఓన్లీ రాధ గురించి ఎందుకు ఎక్కువ మాట్లాడతారమ్మా?
ఎక్కువ మాట్లాడతారు. ఎందుకు అంటే ఈ 16,000 మంది గోపికలు ఎవరు అని అన్నప్పుడు కామాఖ్య మీకు తెలుసు, గౌహతిలో ఉన్నది.
అవునవును.
ఆ కామాఖ్యకి అప్పుడు రాజు ఎవరు అని అంటే మన నరకాసురుల వారు. ఆయన చాలా గొప్ప అమ్మవారి ఉపాసకులు, కాళీ ఉపాసకులు. కాళీ ఉపాసకులు అయితే ఏమైంది అంటే ఆ కాళీ ఉపాసన చేయగా చేయగా మామూలుగా జనరల్గా ఏంటంటే ఉపాసన చేస్తే చాలా నెమ్మదిగా మారుతాము. మరి ఆయనలో ఆ అసుర శక్తి ఉండడం వల్ల ఏమో ఆయనలో ఏమవుతుంది అంటే అహంకారం చాలా పెరిగిపోతుంది.
పెరిగిపోయింది.
ఆ పెరిగిపోవడం వల్ల ఏం చేస్తారు అని అంటే ఆ వామాచార పద్ధతిలో సాధన చేయాలి అని చెప్పి 16,000 దేశాల నుంచి 16,000 రాకుమారులు తీసుకొచ్చి అక్కడ వామాచార పూజలు ఈ స్త్రీలతో చేస్తారు. వాళ్ళని బంధించి ఈ పీఠంలో బంధించి పూజలు చేసినప్పుడు ఏంటి అని అంటే వశిష్ఠుల వారు గుడిలోకి వెళదామని వచ్చినప్పుడు ఇది నా రాజ్యము, నేను తీసినప్పుడే వెళ్ళాలి, నువ్వు వెళ్ళడానికి కుదరదు అని చెప్పినప్పుడు ఆయనకి కోపం వస్తుంది. నువ్వు అమ్మవారు ఏ అమ్మవారు ఉందని చూసుకుని అయితే అహంకారం పడుతున్నావో ఆ అమ్మ ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది అని ఆయన వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా డౌన్వర్డ్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఆ తర్వాత సత్యభామ కృష్ణుడు ఆయన యుద్ధం చేయడం, సత్యభామ చేతిలో ఆయన చనిపోవడం, ఇదంతా మనందరికీ తెలిసినది. ఆ చనిపోయిన తర్వాత ఈ 16,000 మంది రాకుమారుల్ని ఆయన విడిపిస్తారు. విడిపించినప్పుడు ఏంటి అంటే వాళ్ళందరూ కృష్ణుడిని పట్టుకుని మేము ఇప్పుడు బయటకు వెళ్ళినా మాకు అసలు ఏంటి అంటే మర్యాద గౌరవం ఉండదు. ఎందువల్ల అంటే ఇప్పుడు ఒకళ్ళ దగ్గర ఉండి బయటకు వచ్చినా సరే స్త్రీకి గౌరవం ఉండదు అని వాళ్ళు బాధపడి ఆయన కాళ్ళు పట్టుకున్నప్పుడు మీకేం పర్వాలేదు అని చెప్పి 16,000 మందికి ఆయన తాళి కట్టి బృందావనంలో పెడతారు. అంతేకాని వాళ్ళు ఆయన్ని అంటే వాళ్ళ మధ్య ఉన్న సంబంధం చాలా గొప్ప సంబంధం. వాళ్ళకి ఒక గౌరవం ఇవ్వడం కోసం ఆయన చేసిన పని అది. వాళ్ళే 16,000 మంది గోపికలు.
మరి 8 మంది భార్యలు ఉన్నారు.
ఈ 8 మంది భార్యలు ఎవరు అంటే మన లోపల యాక్చువల్గా ఇందాకనే చెప్పాను, అనుభవం రావాలి, ఈ ఆశించే లక్షణం పోవాలి. జనరల్గా మానవుడికి దేని నుంచైనా మనకి ఆశించడం చాలా అలవాటు. అంటే ఏంటంటే ఇది వస్తే ఇది ఖాళీ అనిపిస్తూ ఉంటుంది అంతే. అది మానవ సహజ లక్షణం, ప్రతి ఒక్కళ్ళకి అది ఉంటుంది. సో అది ఎందుకు ఉంటుంది అని అన్నప్పుడు మన ఆత్మకి అంటే ఏంటంటే శరీరం అన్నది ఈ జన్మకు వస్తుంది, మళ్ళీ 100 ఏళ్ళు అయితే ఈ శరీరం పోతుంది. కానీ ఆత్మ అలా కాదు, శాశ్వతంగా ఉంటుంది. మనం ఎన్ని జన్మలు మారినా ఈ ఆత్మతో వేరే శరీరంలో మనం వెళుతున్నాం. ఈ వెళ్ళినప్పుడు ఏంటి అంటే ఈ శరీరంకి ఏమి ఉండదు, ఈ శరీరానికి కర్మలు శరీరంతోనే వెళ్ళిపోతున్నాయి.
కానీ ఆత్మకర్మలు ఏంటి అంటే క్యారీ ఆన్ అవుతున్నాయి మనం చూసినప్పుడు.
హ్మ్.
వీటికి ఏమవుతుంది అంటే అష్టపాశాల రూపంలో, అంటే 8 పాశాలు మన మొత్తం ఆత్మకు చుట్టుకుని ఉంటాయి.
హ్మ్.
ఆ 8 పాశాలనే ఈ 8 మంది భార్యలు కట్ చేస్తారు.
హ్మ్.
అందుకే వాళ్ళు 8 మంది 8 డిఫరెంట్ ఎంటిటీస్.
హుహు.
8 పాశాలు ఎప్పుడైతే కట్ అయ్యాయో పరతత్వం ఎవరు అంటే రాధాదేవి.
హ్మ్.
ఆ రాధాదేవి అంటేనే ఆదిశక్తి. ఎందుకంటే దేవి భాగవతం తీసుకున్నప్పుడు 5 రకాలుగా శక్తి ఉద్భవిస్తుంది.
హ్మ్.
అంటే ఏంటి అంటే
హ్మ్.
అంటే ఇప్పుడు సపోజ్ చూడండి, యుగం అనుకోండి, ఇప్పుడు కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఈ 4 యుగాల్ని కలిపి ఒక కల్పము అని పిలుస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ కల్పం ఏదైతే ఉందో కల్పానికి ఏ రకమైన ఎనర్జీ కావాలన్నప్పుడు ఆ రకంగా ఉద్భవిస్తుంది.
హ్మ్.
ఆ 5లో లలితాదేవి ఒకరైతే రాధాదేవి ఒక శక్తి అన్నమాట.
హ్మ్.
ఇప్పుడు ఏంటి అంటే ఆ రాధాదేవి ప్రేమతత్వం ఎప్పుడు కావాలనుకో, ఆ కల్పంలో ప్రేమ కావాలి అన్నప్పుడు రాధాదేవి కింద ఉద్భవిస్తుంది అనమాట.
హ్మ్.
కాబట్టి ఈ 8 పాసాలు ఎప్పుడైతే కట్ అయిపోతాయో అప్పుడే ఆదిశక్తి పరతత్వమైన రాధలో కలపడమే ఈ యొక్క కృష్ణుడి యొక్క తత్వం.
హ్మ్. హ్మ్.
అందుకే కాలస్వరూపం కింద కృష్ణుడు మళ్ళీ ఎక్కడుంటాడు అంటే ఆజ్ఞాచక్రంలో ఉండి మళ్ళీ పరతత్వమైన రాధలో కలుపుతాడు.
హుహు.
అందుకే ఇక్కడ చూడండి 16,000 గోపికలు కూడా అసలు ఎలా అంటే ఈ నరకాసురుడు ఇదంతా ఒక కథ అయితే తత్వం ప్రకారం చూసినప్పుడు ఇదేంటి అంటే విశుద్ధి చక్రం.
హ్మ్. హ్మ్.
ఈ విశుద్ధి చక్రంలో 16 దళాల పద్మం ఉంటుంది. ఆ 16 దళాల పద్మాన్ని తీసుకెళ్లి 1000 దళాల పద్మంలో ఎవరైతే, అందుకే 16,000, 16 × 1000 = 16,000.
అవునవును. హుహు. హ్మ్.
ఈ 16,000 నుంచి ఎక్కడికి తీసుకెళ్తారు? డివైన్లో అంటే మామూలుగా హ్యూమన్ శరీరానికి ఉన్న చిన్న అంటే మనకున్న ప్రేమలు అనుకున్న దాని నుంచి మన వ్యాపక ప్రేమ ఏదైతే ఉందో దాన్ని డివైన్ లవ్ అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేవత యొక్క ప్రేమలోకి మార్చి మనం, ఎందుకంటే ఆ పరతత్వం రాధలో చేరాలి అంటే తప్పకుండా మనం అంతే ప్రేమగా ఉండాలి. ఎందుకంటే ఆ ప్రేమను చూడాలంటే మనకు ప్రేమ అంటే ఏమిటో తెలియాలి అసలు.
హ్మ్. హ్మ్.
అందుకని మనని ప్రేమ కింద మార్చి అప్పుడు తీసుకెళ్ళి ఆ రాధలో ఎవరైతే కలుపుతారో ఆయన పేరే కృష్ణుడు.
అసలు మీరు చెప్తుంటే అర్థమవుతుందమ్మా మనం ఎంత అంటే మాలాంటి వాళ్ళు ఎంత అవివేకంగా ఆలోచిస్తున్నారు. కృష్ణుడు 16,000 మంది భార్యలు, 8 మంది భార్యలు, ఎంతసేపు రాధ అన్నది ఒక భార్య. కానీ మీరు చెప్పేదాన్ని బట్టి ఏంటంటే మన యొక్క చక్రాల్లో మనకు మనమే అంతా తెలుసుకున్న రాధ తత్వం వైపు నడ్డమే కృష్ణతత్వం.
కృష్ణతత్వం.
హ్మ్.
కృష్ణుడు అన్న ఆయన రాధలో కలుపుతారు.
కలుపుతారు.
కానీ అక్కడ ఏంటి అంటే ఇప్పుడు మీరు చూసినప్పుడు లలితాదేవి, రాధాదేవి.
హ్మ్.
లలితాదేవి శక్తి స్వరూపం కాబట్టి ఏంటి అంటే మణిద్వీపానికి వచ్చేసరికి హయ్యర్ అథారిటీ ఎవరు అంటే లలితలా కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ రాధాదేవి అంటే సేమ్ ఇద్దరు ఒకటే, ప్రేమతత్వం అవడం వల్ల ఇక్కడ కృష్ణుడు హై కింద కనిపిస్తూ ఉంటుంది.
కానీ ప్రేమతత్వం ఇక్కడ. హ్మ్.
బట్ కృష్ణుడు తీసుకెళ్ళి మళ్ళీ మన ఎక్కడ కలుపుతున్నాడు అంటే ఆ పరతత్వం రాధలోనే.
హ్మ్.
అంటే ఫైనల్ ఎవరు అంటే రాధమ్మే.
రాధ.
ఆవిడలో కలవడమే ఎవరి అంటే ఆ రాధా ఉపాసకుడి యొక్క నిజమైన గోల్ ఏమిటి అంటే ఆవిడలో కలవడమే.
హ్మ్. అమ్మ ఇంకోటి, కృష్ణతత్వం అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఆ గోపికల యొక్క వస్త్రాల్ని హరించడం. దాని వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటమ్మా?
వస్త్రాలు హరించడం. అంబరము అంటే అర్థం ఏమిటి అంటే ఆలోచనలు అని అర్థం.
హ్మ్.
అంటే అంబరం అంటే బట్ట అని ఒకటి, ఆలోచనలు అని ఒకటి.
హ్మ్.
ఇందాక చెప్పుకున్నాం మనం అష్టపాసాలు తొలగాలి అని.
హ్మ్.
ఆ అష్టపాసాల్లో ఫస్ట్ పాసం పేరు లజ్జ. అంటే ఏంటంటే ప్రతిదానికి మనం సిగ్గుపడతాం.
హ్మ్. సిగ్గు. ఆ!
ఆ సిగ్గుపడడం కూడా ఏంటంటే సిగ్గు వల్ల ఏమొస్తుందండి అని అంటారు.
హ్మ్.
నిజంగా సిగ్గుపడుతున్నాం అంటే మనకి సిగ్గు ఉండదు.
హ్మ్.
ఫ్రాంక్గా చెప్తే అసలు అంత సిగ్గు ఏమి ఉండదు.
హ్మ్.
కానీ సిగ్గు అన్నది ఎలా, సిగ్గు వల్ల ఏమవుతుంది అంటే మనకు మొహమాటం అన్నది వస్తుంది.
హ్మ్. హ్మ్.
మొహమాటం అన్నది వచ్చి ఏంటో చెప్పనా, అసలు మీకు చెప్పచ్చా చెప్పకూడదా, మీరు చెప్తే ఏమనుకుంటారు, చెప్పకపోతే ఏమనుకుంటారు, వీటిల్లోనే మనం ఏంటంటే సంఘర్షణ ఎప్పుడు అది చెప్పము, చెప్తామో చెప్పము.
హ్మ్. సంఘర్షణ. ఆ! హ్మ్.
దానివల్ల ఏంటి అంటే ఆలోచనలు మదనావతిం అంటారు చూసారా, ఆలోచనలు అలా వచ్చేస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కానీ ఎక్కడా మన లోపల సైలెన్స్ అన్నది ఉండదు.
హ్మ్.
దానికి కారణం ఏమిటి అంటే మనలో ఉన్న ఈ లజ్జ అనే పాసం.
హ్మ్.
ఆయన ఏం చేశాడు అంటే వాళ్ళ లోపల ఉన్న లజ్జ అనే పాసాన్ని తీసేయడానికి అక్కడ వస్త్రాపహరణం చేయడం అంటే బట్టల్ని దొంగిలించడం అని కాదు.
హ్మ్. హ్మ్.
అంటే మనం పడుతున్న సిగ్గుకు ఒక అర్థం లేదు. అంటే ఏంటి అంటే దానికి అర్థం లేదు అని మనకి చెప్పడం కోసం ఈ ఆలోచన అనే అంబరాన్ని తీసుకుని, అంటే బట్ట ఇక్కడ స్త్రీ, దానికి రెండు పర్యాయ పదాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంబరము అంటే వస్త్రము అని కూడా ఉంది, అంబరము అంటే ఆలోచన అని కూడా ఉంది.
హ్మ్.
ఈ బట్టలను ఎప్పుడైతే తీసుకున్నాడో ఆయన ఏం చెప్పాడు, మీరు చేతులెత్తి నాకు నమస్కారం చేయండి.
హ్మ్.
ఎక్కడ నమస్కారం చేశారు?
హ్మ్.
వాళ్ళు ఇలా పైకి చేశారు.
హ్మ్.
ఆ పైకి చేస్తే ఎవరికి చేస్తున్నారు? విశ్వవ్యాపక చైతన్యానికి.
ఆ!
ఎప్పుడైతే విశ్వవ్యాపక చైతన్యానికి ఆ సిగ్గు అన్నదాన్ని వదిలేసి వాళ్ళు వెళ్ళారో వాళ్ళలో పోయింది ఏంటి అంటే ఆలోచన అనే సంఘర్షణ పోయింది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఆలోచన అనే సంఘర్షణ పోయిందో వాళ్ళు ఎవరి వైపు తిరిగారు అంటే కృష్ణుడు, అంటే అనాహత చక్రం వైపు వెళ్ళారు.
హ్మ్.
ఆ అనాహత చక్రం వైపు ఎప్పుడు వెళ్ళారో వాళ్ళకి ఆనందము అన్నదానికి అర్థం తెలిసింది.
హ్మ్.
ఎప్పుడైతే ఆనందం అన్నదానికి అర్థం తెలిసిందో, ఎందుకంటే మనకు ఆనందం అంటే అర్థం తెలియకే ఏం చేస్తూ ఉంటాం అంటే ఈ చీర కొనుక్కుంటే బాగుండు, ఆ నగ కొనుక్కుంటే బాగుండు, ఆ కారు కొనుక్కుంటే బాగుండు, ఈ ఇల్లు ఇదే ఆనందం అనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అది పెర్మనెంట్గా ఉండట్లే. నిజమైన ఆనందం ఎక్కడుంది అంటే జ్ఞానంలోనే ఉంది.
జ్ఞానం.
ఆ జ్ఞానం అనే శక్తిని ఎవరైతే ప్రసాదించారో అది ప్రసాదించడం కోసం ఆ తర్వాత వాళ్ళందరూ యోగినులై, మీకే తెలుసు ఆ 16,000 మంది స్త్రీలు యోగినుల ఎంచక్క బృందావనంలో ఉంటూ ఆ కృష్ణుడు రాధ, ఎందుకు అంటే వాళ్ళకి అప్పటి వరకు ఉన్న సిచ్యువేషన్స్ అనుకోండి, ఏదైనా వాళ్ళు మొత్తం ఈ భూమికి సంబంధించిన వాటిల్లోనే ఉండిపోతున్న వాళ్ళని పరతత్వం వైపు తీసుకువెళ్ళిందే ఆ వస్త్రాపహరణం.
హ్మ్. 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 బస్.